Siddipet జిల్లాలో మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి పర్యటించారు. అక్బర్పేట భూంపల్లి మండలం చిట్టాపూర్ పెద్ద చెరువులో కలెక్టర్ హైమావతి అధికారులతో కలిసి మంత్రి వివేక్ చేప పిల్లలను వదిలారు. రోస్టర్ సిస్టమ్ ద్వారానే స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్ నలభై రెండు శాతం సుప్రీంకోర్టు ఒప్పుకోకపోయినా ప్రభుత్వం రిజర్వేషన్లు ఇచ్చేందుకు కట్టుబడి ఉందన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజల శ్రేయస్సు కోసం కట్టుబడి పనిచేస్తుందన్నారు వివేక్ వెంకటస్వామి.
చర్చలు క్యాబినెట్లో ఏమైందంటే, సుప్రీంకోర్టు ఏమో అలౌ చేస్తలేదు. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చేయాలంటే మీరు ఫిఫ్టీ పర్సెంట్ వరకే లిమిట్ చేసుకోవాలని చెప్పి ఆల్రెడీ దాని ప్రకారంగా ఫిఫ్టీ పర్సెంట్ రిస్ట్రిక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్లో పార్టీ సింబల్ ఇచ్చేది ఏమి ఉండదు. పార్టీ తరఫు నుంచే ఫార్టీ టూ పర్సెంట్ ఆల్రెడీ చేసుకుందామని చెప్పి ఒక నిర్ణయం ఆల్రెడీ పార్టీ తీసుకోవడం జరిగింది. మత్స్యకారులను గుర్తింపు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆలోచన, దాని ప్రకారంగానే అన్ని చోట్ల కూడా ఈ ఫిష్ ప్రొడక్షన్ చేయడానికి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇప్పుడే మా మత్స్యకారు సోదరులందరూ కూడా రిక్వెస్ట్ చేసినారు. ఇక్కడ మల్లన్న సాగర్ దగ్గర యాభై మూడు ఎకరాలు ఆల్రెడీ ఒక ఫిష్ ఫామ్ కట్టడానికి ఒక ప్రపోజల్ ఉంది. అది సుమారు కోటిన్నర రూపాయలు అవుతుందంట. నేను శ్రీహరి గారితో మాట్లాడి మీకు డెఫినెట్లీ ఫిష్ ఫామ్ ఇక్కడ పెట్టేలాగా మనము.